గోపి స్వప్నలకు కొత్తగా పెళ్ళయింది. స్వప్న చాలా చాలా అందంగా ఉంటుంది. పల్లెటూరు నుంచి ఒక కండలు తిరిగిన బాలు అని పదిహేనేళ్ల పిల్లవాడిని తీసుకొచ్చి ఇంట్లో పనిలో పెట్టుకున్నారు. ఓ రోజు గోపి ఆర్థిక ఇబ్బందుల వలన స్వప్న ఎంత వద్దని చెప్తున్నా వినకుండా దుబాయ్ వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి స్వప్న భోజనం చేయకుండా ఏడుస్తూనే ఉంది. ఆ రోజు బాలు అమ్మగారు భోజనం చేయండి అని ఎంతో బతిమలాడాడు. కానీ తను మాత్రం తినకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. అలా తన బెడ్రూమ్లో గోడకు చేరపడి కూర్చుని అలా మంచం వైపే చూస్తూ ఏడుస్తూ ఉంది. అప్పుడు బాలు కిటికీలోంచి చూసి, అయ్యో అమ్మగారికి ఎంత కష్టం వచ్చి పడింది పాపం అని, కొత్తగా పెళ్ళయింది అసలే చాలా ఆకలితో ఉండి ఉంటుంది పా అమ్మగారిని ఈ విధంగా అలా చూస్తూ ఉంటుంటే కడుపు తరుక్కుపోతుంది. నా తమ్ముడు చాలా బాధపడుతున్నాడు. ఆమె వద్దంటున్నా వినకుండా ఆమె నోట్లో ముద్దలు పెట్టాలనే ఉంది, కానీ అలా చెయ్యలేను. అమ్మగారికి ఆకలి పుట్టే విధంగా నేనే చెయ్యాలి అని అనుకున్నాడు మనసులో వంకరగా. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన గోపి కిటికీలోంచి చూశాడు. స్వప్న అలా నేల మీదే పడుకుని ఉంది. అమ్మగారు అమ్మగారు అంటూ పిలిచి నిద్రలేపాడు. అప్పుడు స్వప్న లేచి తన చీర పైటు సరిచూసుకుని బయటికి వచ్చింది. బాత్రూంలో వేడి నీళ్లు పెట్టమంటారా అని అన్నాడు బాలు. లేదు వద్దురా, ఇక నుండి చన్నీటి స్నానమే చేస్తాను అని అంది. ఆ మాట విన్న బాలు అయ్యో పాపం అమ్మగారికి చాలా కష్టం వచ్చింది అని తన మనసులో అనుకున్నాడు. ఆ రోజు సాయంత్రం స్వప్న చాలా అందంగా ముస్తాబవుతుంది. అప్పుడు బాలు దగ్గరికి వచ్చి, ఎక్కడికి అమ్మగారు రెడీ అవుతున్నారు అని అన్నాడు. అదేరా, మొన్న పక్కింటి పద్మకు పెళ్ళయింది కదా, ఈరోజు రాత్రి ఆమెకు ఆ కార్యం అని అంది. కార్యం అంటే ఏంటమ్మగారు అని అన్నాడు. కార్యం అంటే అది అది అవన్నీ నీకెందుకురా ఇప్పుడు, అవన్నీ నీకు చెప్పాలా, ఇక్కడ నుండి వెళ్ళు అని కోప్పడింది. అదేంటో నాకు తెలుసులే అమ్మగారు, మీ నోటితో చెప్తే వినటానికి బాగుంటుందని అడిగాను అని మనసులో అనుకున్నాడు. అప్పుడు స్వప్న బాలుకి వంద రూపాయలు ఇచ్చి అలా బయటికి వెళ్ళి మల్లెపూలు కానీ లేదంటే కనకాంబరాలు కానీ తీసుకునిరా అని అంది. జడలో పువ్వులుంటేనే అందం అని అనుకుంది. అప్పుడు బాలు వెళ్ళి మల్లెపూలే కొనుక్కుని తీసుకుని వచ్చాడు. బాలు స్వప్నాన్ని చూశాడు. అప్పటికే తను పట్టు చీర కట్టుకుని ఉంది. అప్పుడు బాలు చేతిలో ఉన్న పువ్వులు తీసుకుని తలలో పెట్టుకుంది. సరే, నేను ఒక గంటలో వస్తాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది స్వప్న. అప్పుడు బాలు స్వప్న వెనక పొడవైన జడలో మల్లెపూలు చూసి, అబ్బా ఎంత బాగుందో, అయ్యగారు ఉంటే ఖచ్చితంగా పువ్వులు వాసన చూసుకునేవారు. ఏంటో అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్టు అయ్యగారు అలా విదేశాలకు వెళ్ళిపోయారు అని మనసులో అనుకున్నాడు. ఇంతలో స్వప్న పక్కింటి పద్మ దగ్గరికి వెళ్ళింది. ఇల్లంతా బంధువులతో నిండి ఉంది. అప్పుడే స్వప్న పద్మను చాలా అందంగా తయారు చేసింది. ఆ గది డెకరేషన్ ఎలా ఉందో చూద్దామని వెళ్ళింది స్వప్న ఆ గదిలోకి. గదంతా పూలతో చాలా అందంగా అలంకరించారు. ఆ డెకరేషన్ చూసి ఒక్కసారిగా స్వప్న తన ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయింది. ఆ మధుర అనుభూతులు గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకుంటుంది. ఇంతలో అమ్మలక్కలు, పద్మ భర్త అదే పెళ్లి కొడుకు కూడా గదిలోకి వచ్చి స్వప్నని చూశాడు. అబ్బా ఎంత బాగుందో ఈమె, నా భార్య కన్నా ఈమె అందంగా ఉంది అని స్వప్న వైపే చూస్తూ ఉన్నాడు. నా భార్య చేతిలో ఉన్న పాల గ్లాసు ఈమెకి ఇచ్చి పంపిస్తే ఎంత బాగుండునో అని మనసులో అనుకున్నాడు. ఈమె భర్త చాలా అదృష్టవంతుడు అని ఆమె జడ వైపే చూసి మనసులో అనుకున్నాడు. ఇంతలో ఒక పెద్ద ఆవిడ వచ్చి, ఏమే మనవరాలా స్వప్న, నిన్నేనే నిన్నే మీ ఆయన గుర్తొచ్చాడా ఏంటి, అలా మంచం వైపే చూస్తూ నిలబడిపోయావు ఏంటి అని అంది. అప్పుడు స్వప్న మైకం నుండి బయటికి వచ్చి స్వప్న ముఖం మీద చేతులు వేసుకుని సిగ్గుపడుతూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళి తన ఇంటి తలుపు కొట్టింది. అప్పుడు బాలు వచ్చి తలుపు తీసి, అమ్మగారు అప్పుడే వచ్చేసారా అని అన్నాడు. మరి రాకుండా దగ్గరుండి అన్నీ నేర్పించమంటావా ఏంటి అని అంటూ లోపల తన గదిలోకి వెళ్ళిపోయింది. మంచం మీద పడుకుని తల మీద చెయ్యి వేసుకుని అలా భర్తనే తలుచుకుని ఆ రోజు జరిగిందే ఆలోచిస్తూ ఉంది. ఇంతలో బాగా చీకటి పడింది. ఆకాశంలో పెద్ద ఉరుము రావటంతో వర్షం వస్తున్నట్టు అనిపించింది. వర్షం వస్తుందా ఏంటి అంటూ వెళ్ళి తన బెడ్రూమ్లో ఉన్న కిటికీ తలుపు తెరిచి చూసింది. సన్నగా చినుకులు వస్తున్నాయి, చల్లటి గాలి వస్తుంది. అబ్బా అనుకుంటూ వెళ్ళి మంచం మీద పడుకుని కిటికీలో నుంచి అలా బయటికి చూస్తుంది. తన ఇంటి గోడ బయట కరెంటు స్తంభం మీద ఉన్న లైటు వెలుగులో పెరట్లో మొక్కలు చీకట్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సన్నని చినుకులు ఆ పెరట్లో ఉన్న మొక్కల మీద పడుతుంటే ఆ చెట్లకు ఉన్న పువ్వులు ఆనందంతో ఊగుతూ నవ్వుతున్నట్లు అనిపించింది స్వప్నకు. ఇంతలో బాలు ఆ మొక్కల దగ్గరికి వచ్చి నించున్నాడు. వీడేంటి వర్షం చినుకులు వస్తుంటే అక్కడికి వెళ్ళి నించున్నాడేంటి అని అనుకుంది స్వప్న. అప్పుడు బాలు అటు ఇటు వెతుక్కుంటున్నట్టు కనిపించాడు. వీడు అసలు ఏం చూస్తున్నాడు అక్కడ, ఏం చేద్దామని అక్కడికి వెళ్ళాడు అనుకుంటూ వాడి వైపే చూస్తుంది. అప్పుడు బాలు తన తమ్ముడికి పని చెప్పాడు. స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోయింది. తన కళ్ళు రెండు చాలా పెద్దవయ్యాయి. చూడకూడదనుకుని తల పక్కకు తిప్పేసుకుంది. కానీ తను చూడకుండా ఉండలేకపోయింది. పిట్ట కొంచెం కోతగనం అనే సామెత వినటమే కానీ మొదటిసారి కళ్ళారా చూస్తున్నాను, వీడు సామాన్యుడు కాదు అని అనుకుంది. అప్పుడు బాలు మొక్కలకి బాగా పిచికారీ చేస్తున్నాడు. ఏంటి వీడు ఇంత బాగా పిచికారీ చేస్తున్నాడు ఏంటి, మా ఆయన కూడా ఎప్పుడూ ఇంతలా పిచికారీ చేయలేదు అని అనుకుంది. అలా ఆ బాలు ఒక పది నిమిషాల పాటు పిచికారీ చేస్తూనే ఉన్నాడు. అలా తన పనితనం అమ్మగారు చూడాలని ఒళ్ళొంచి ఆ పని చేశాడు. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేశాడు. అదంతా చూసిన స్వప్నకి ఏదోలా అయిపోయింది. స్వప్నకి హాల్లోకి వెళ్ళాలని ఉంది, కానీ తను వెళ్ళలేకపోతుంది. అయినా కూడా తన మనసు ఊరుకోక వెళ్ళి తలుపు తీసి హాల్లోకి చూసింది. బాలు హాల్లో కింద చాప వేసుకుని పడుకుని ఉన్నాడు. కానీ తన తమ్ముడు చలితో వణికిపోతూ ఊగిపోతున్నాడు. బాలు తమ్ముడు చలితో కొట్టుమిట్లాడుతున్నాడు అని స్వప్నకి ఆకలి వేసింది. బాలు దగ్గరికి వెళ్ళి, బాలు లోపలికి వచ్చి పడుకో అని చెప్పాలని ఉంది స్వప్నకి. కానీ తను చెప్పలేకపోతుంది. తిరిగి వెళ్ళి మంచం మీద కూర్చుంది. కానీ పదే పదే బాలు తమ్ముడు పిచికారీయే తనకు గుర్తొస్తుంది. స్వప్నకి బాలు తమ్ముడు అలా చలికి వణుకుపోతుంటే తన మనసు ఊరుకోలేక లేచి హాల్లోకి వెళ్ళి బాలు బాలు అని పిలిచింది. అమ్మగారు అంటూ లేచి కూర్చున్నాడు. ఒరే బాలు, బయట బాగా వర్షం వస్తుంది కదా, బాగా చలిగా ఒకటి ఉంది కదా, లోపలికి వచ్చి పడుకో అని అంది. అప్పుడు బాలు చాలా ఆనందంతో తన మనసులో, నేను మొక్కలకి పిచికారీ చేయటం అమ్మగారికి బాగా నచ్చినట్టుంది అని అనుకున్నాడు. మొత్తానికి నా తమ్ముడు అనుకున్నది సాధించాడు అని మనసులో పొంగిపోయి ఆనందపడ్డాడు. సరే అమ్మగారు అని కింద ఉన్న చాప తీస్తున్నాడు. ఆ చాప ఎందుకురా, ఇక్కడే ఉంచే, బాగా చలిగా ఉంది కదా, మంచం మీద పడుకుంది గాని అని అంది. సరే అని ఆనందంతో గదిలోకి వెళ్ళాడు బాలు. అప్పుడు స్వప్న గదిలోకి వెళ్ళి తలుపు గడవేసింది. ఈ కథ ఇంకా ఉంది.